నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ ఏంటో అని చూస్తున్నారా? బోడా కాకరకాయలతో కర్రీ. చూసారు కదా ఎంత చక్కగా క్రీమీగా వచ్చేసిందో. చాలా చాలా సూపర్గా ఉంటుందండి. ఇవైతే కాకరకాయ అని అంటున్నామంటే మరి చేదు ఉంటుందా అని ఎక్స్పెక్ట్ చేయొచ్చు కదా. ఈ కాకరకాయలు అయితే చేదు ఉండదు. చూడటానికి చిన్న సైజు కాకరకాయల్లా ఉంటుంది కానీ చేదైతే ఉండదు. వీటి వలన మనకి జీర్ణశక్తి అయితే మెరుగుపరుగుతుంది. అంతేకాదు జలుబు, దగ్గు, కొన్ని రకాలైన ఎలర్జీలు అయితే నయమవుతాయి. వీటితో పాటుగా మెయిన్గా షుగర్ కంట్రోల్లో ఉంటుంది. అంతేకాదు మనకి ఇమ్యూనిటీ కూడా పెరుగుతుందండి. మరి స్కిన్ అయితే చాలా చక్కగా గ్లో అవుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇన్ని పోషక విలువలు మనకి దొరికేటప్పుడు మిస్ అవ్వకుండా తీసుకోవాలి కదా. మరి ఎలా చేయాలో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ ఎన్నో పోషక విలువలు ఉన్న ఆ కాకరకాయ అంటే బోడా కాకరకాయ అని కూడా అంటారు వీటిని. వీటితో ఇప్పుడు నేనైతే కర్రీ చేసుకోబోతున్నాను. ఇవైతే పావు కేజీ తీసుకున్నాను. దానికి తగ్గట్టుగా 2 tomato, 2 పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ 1, కొద్దిగా కొత్తిమీర, అలాగే కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం వెల్లుల్లి రెమ్మలు. మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీడియో చేస్తూనే చెప్తాను. ఈ బోడా కాకరకాయల్లో బోలెడన్ని పోషక విలువలు అయితే ఉంటాయండి. ముఖ్యంగా మనకి ఇదైతే బ్లడ్ షుగర్ కంట్రోల్ అవుతుంది. అంతేకాదు కంటి సమస్యలకు కూడా బాగా ఉపయోగపడుతుంది. మరి చాలా పోషక విలువలు ఉన్న వీటితో ఖచ్చితంగా recipes చేసుకొనే తినాలి కదా. మరి నేను చేసే కూర ఎలా ఉంటుందో చూద్దాం. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. దీంట్లో ఒక ఆయిల్ తీసుకుంటున్నాను నేను. ఇక్కడ నాకు ఈ కాకరకాయలకి తగ్గట్టుగా ఆయిల్ అయితే 3 టేబుల్ స్పూన్స్ ఖచ్చితంగా పడుతుంది. ఆయిల్ అంతా కాగే లోపల ఇక్కడ ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇంత సన్నగా కట్ చేసుకుంటే ఈ పులుసు కూరకి బాగుంటుంది. ఇక్కడ పచ్చిమిరపకాయలు మీరు ముక్కలైతే పిల్లలు తినగలుగుతారు అనుకుంటే పెద్దగానే కట్ చేసుకోవచ్చు. పక్కన ఏరి పెడతారు అనుకుంటే మాత్రం ఇలా సన్నగా తరిగి పెట్టుకోండి. చక్కగా ముక్కలతో పాటుగా పచ్చిమిర్చి ఘాటు కూడా లోపలికి వెళ్ళిపోతుంది. పచ్చిమిరపకాయ అయితే తగలాల్సిందేనండి, పీస్ పక్కన పెట్టుకునే అంత కాదు. ఇందులో కూడా మనకి ఏదో తెలియనివి అంటే ఉంటాయి కదా, పిల్లలకి తెలియనివి, మనకని కాదు. పచ్చిమిరపకాయ చాలామంది తక్కువగా వాడుతూ ఉంటారు గ్యాస్ ప్రాబ్లమ్స్ అని. కానీ పచ్చిమిరపకాయ కానివ్వండి, ఎండుమిరపకాయ కానివ్వండి, కొన్ని క్యాన్సర్ సెల్స్ని ఇంప్రూవ్ అవ్వకుండా కూడా చేస్తాయి. చూసారు కదా, ఇవి రెండు కట్ చేసి పెట్టున్నాను. ఇక్కడైతే ముందుగా మెంతులు ఒక పావు స్పూను, పచ్చిశనగపప్పు, మినపప్పు వేస్తున్నాను. మెంతులు అనేది ప్రతి కూరకి కొంచెంగా వేసుకుంటే మనకి మంచిది. నేనైతే పులుసు కూరలు, gravy కర్రీల్లో ఖచ్చితంగా పావు స్పూన్ పైన మెంతులు వేస్తాను.
ఇవంతా వేగేటప్పుడే ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నాను. ఇక్కడ ఆవాలు, జీలకర్ర కూడా చిటపటమంటూ వేగిపోవాలి. పచ్చిశనగపప్పు, మినపప్పు కలర్ మారిపోవాలి. వెల్లుల్లిపాయలు కొద్దిగా నలగొట్టి పెట్టుకున్నాను కదా, అవి మాత్రం డైరెక్ట్గా ఇందులో వేయట్లేదండి. కొంచెం ఉల్లిపాయలు అంతా మగ్గిన తర్వాతే వేస్తాను. మీకు వెల్లుల్లిపాయ ఘాట్ అనేది తగలాలి కూరలో, అందుకోసమే కొంచెం అంటే ఆయిల్లో వేస్తే మాడిపోతున్నట్లుగా అవుతుంది కాబట్టి విడిగా ఉల్లిపాయలు వేసాక వేస్తే ఆ ఫ్లేవర్ అంతా ముక్కలకు కూడా పడుతుంది. ఇక్కడ చూడండి, మొత్తం కూడా చిటపటమంటూ వేగేటప్పుడే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలను కూడా ఇందులోకి వేసేస్తున్నాను. ఇక్కడ నాకు పచ్చిశనగపప్పు అలాగే మినపప్పు, మెంతులు వేగిపోయినాయి. ఇవి వేగడానికి 2 నిమిషాలు అయితే పడుతుంది కాబట్టి మూత పెట్టేసి ఉంచుతున్నాను లో ఫ్లేమ్లో ఉంచి. ఈ లోపల కాకరకాయలు కట్ చేసుకుంటున్నాను. కాకరకాయలు అంటే బోడా కాకరకాయలని ఇలా తల తోక రెండు కట్ చేసి పక్కన పెట్టేసుకొని వీటిని చిన్న సైజు ముక్కలుగా, గింజలు కూడా పంట కింద పడితేనే బాగుంటాయండి. గింజలు ఇష్టపడిన వాళ్ళు తీసేసుకోవచ్చు, కానీ పోషక విలువలు ఉన్నప్పుడు గింజలను కూడా మనం మిస్ చేయలేం కదా. మీరు కావాలనుకుంటే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, లేదా ఇలా కట్ చేసుకోవచ్చు. నేనైతే gravy కర్రీకి కాబట్టి ఇలా చేసేస్తున్నాను. అన్నీ కూడా ఇలాగే తలా తోక కట్ చేసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు ఇంత గట్టిగా ఉన్న కూర కూడా త్వరగా ఉడికిపోతుందండి, కూర లేట్ అయితే అవ్వదు. అన్నీ కూడా ఇలాగే కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా చూసారు కదా, మొత్తం కూడా ఇలాగే కోసేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఒకసారి ఉల్లిపాయలన్నీ చూస్తున్నాను వేగిపోయినా లేదో. మూత తీస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు చూడండి అంతా కూడా సాఫ్ట్ కలర్కి వచ్చేసింది. ఇప్పుడు ఇందులోనే వెల్లుల్లి రెమ్మలు అలాగే కొన్ని కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. దీంతో పాటుగా కూర అనగానే గుర్తుకొచ్చేది ముందైతే పసుపు కంపల్సరీ. పసుపు వేసుకుంటున్నాను కొంచెం. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న బోడ కాకరకాయ ముక్కలన్నీ కూడా వేసేసుకుంటున్నాను.
కొంచెం మెత్తబడితే మూత పెట్టేస్తే ఈ లోపల tomato కట్ చేసుకుంటున్నాను. మూత తీస్తున్నాను ఇక్కడ నేను. చూడండి, మొత్తం కూడా సాఫ్ట్ కలర్కి వచ్చేసింది కాకరకాయ అంతా కూడా, బోడా కాకరకాయ. ఇప్పుడు నేను tomato వేసుకుంటున్నాను. tomato అనేది ఆప్షన్ మాత్రమేనండి, వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవి మనకి కంటికి సంబంధించిన సమస్యలు ఏదైనా ఉన్నా కూడా తగ్గిపోతాయండి. అంతేకాదు స్కిన్ కూడా చాలా గ్లోగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినట్లుగా సాల్ట్ వేసేస్తున్నాను. అలాగే కారం 1 స్పూను, ధనియాల పొడి 1 స్పూను. కారం ధనియాల పొడితో పాటు 1 స్పూన్ వరకు నువ్వుల పొడిని కూడా వేస్తున్నాను. tomato కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు మూత పెడుతున్నాను. ఎక్కువసేపు అవసరం లేదు, 2 నుంచి 3 నిమిషాలు సరిపోతుంది. మూత తీస్తున్నాను ఇక్కడ నేను. ఇప్పుడు ఇందులోకి చింతపండు గుజ్జు పోస్తున్నాను పులుపు కోసం. నేనైతే నిమ్మకాయలో సగం సైజ్ చింతపండుని కొంచెం చిక్కగా పులుపు తీసి పెట్టుకున్నాను. కొద్దిగా వాటర్ కూడా 1 కప్ వరకు వాటర్ వేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నాను స్టవ్ని. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి ఉంచి మూత పెట్టేస్తున్నాను. కొంచెం వంపుగానే పెడుతున్నాను మూత. ఇక్కడ మూత తీస్తున్నానండి. ఇక్కడ చూడండి, కర్రీ చక్కగా క్రీమీగా అయిపోయింది. మరీ పులుసు కూరలాగా కాకుండా చక్కగా gravy కర్రీగా వచ్చేస్తుంది. ఇట్లా ఉంటే రైస్లోకి సూపర్గా ఉంటుంది. మీరు చపాతీలోకి కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది చేదు ఉండదు కాబట్టి ఏ కర్రీ రైస్లోకి కానీ చపాతీ పుల్కాల్లోకి కానీ సూపర్ కాంబినేషన్ అనమాట. బాగా ఇష్టపడే వాళ్ళు బెల్లం అంటే స్వీట్గా ఇష్టపడే వాళ్ళు కొంచెం అయితే వేసుకోవచ్చు. నేనైతే ఏది వేయట్లేదు ఇక్కడ. టేస్ట్ కోసం నువ్వుల పొడి కూడా వేసాను కాబట్టి ఇంకా ఏమీ వేయట్లేదు. ఇప్పుడు నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చివరిగా కొంచెం కొత్తిమీర తురుము అయితే వేసేసాను. చూసారు కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. బోడా కాకరకాయలు ఇప్పుడు ప్రతి చోట దొరుకుతున్నాయి కాబట్టి ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.